శ్రీమతి సోమరాజు సుశీల గారు రచించిన ఇల్లేరమ్మ కథలలో 13వ కథ, అమ్మ సంసారం లెక్కలు. నిరుడంటే చిన్న రోబళ్ళోనూ నేనో బళ్ళోనూ చదవాల్సి రావడంతో చెడ్డ విసుగ్గా ఉండేది. ఎంతైనా మహాతల్లి సాధించిందిగా మా స్కూల్లోనే ఫస్ట్ ఫామ్లో సీటు, ఇందూని కూడా మా బళ్ళోనే చేర్చడంతో అందరం కారులో బడికెళ్లడం రావడం. ఒకవేళ మా నాన్నకి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయి ఇంకో ఊళ్ళో ఇంకోరింట్లో అద్దెకుంటే వాళ్ళకి కారు లేకపోతే చాలా కష్టం బాబు. అమ్మ చెప్పినట్లు నేర్పతరం గాని మాన్పతరం కాదు కదా ఏదైనా. నాన్నకి ఈ విషయం గట్టిగా చెప్పాలి. మనిల్లు గలవాళ్ళకి ఓ కారు ఓ అమ్మాయి ఉండాలని. అయినా అందరమ్మాయిలు సువర్ణంత మంచిగా ఉండాలని లేదనుకో. మా అమ్మకు కూడా అదేమిటో ఇంట్లో నలుగురు ఆడపిల్లలం కలకల్లాడిపోతున్నా సువర్ణే అందంగా కనిపిస్తుంది. పిల్లకి తగ్గ పేరు పెట్టారు వదినగారు, ఎంత చక్కదనాలో అని మురుస్తుంది. ఎప్పుడన్నా ఒక్కసారి బయట వాళ్ళని మెచ్చుకుంటే భరించొచ్చు, కానీ ఒకటికి 10 సార్లు అంటుంటే మాకు మాత్రం కష్టంగా ఉండదు. అమ్మా, నువ్వు కూడా అత్తయ్య గారిలా అంత శ్రద్ధగా కచ్చూరాల నలుగుపిండితో నలుగులు పెట్టి తలంటోసి నెప్పెట్టకుండా నిమ్మళంగా చిక్కులు తీయిస్తూ పాయ పాయకి దువ్వుతూ బొటన వేలుతో అమరుస్తూ దువ్వుతూ అమరుస్తూ జడలేస్తే మేము అంతే చక్కదనాల్లా ఉంటాం అని అనాలనిపిస్తుంది. కానీ పోనీలే అమ్మనెందుకు అలా అని చిన్నబుచ్చడం. అత్తయ్య గారికైతే పూజ చేసి పెట్టడానికి బామ్మగారు, వంట చేసి పెట్టడానికి వెంకయ్యమ్మగారు, మిగతా అన్ని పనులు చేసి పెట్టడానికి గుమస్తా తాతగారు ఇంతమంది ఉన్నారు. పాపం అమ్మకైతే చేసేందుకు తన ఒక్కతి, చేయించుకునేందుకు నాన్నతో కలిపి 5గురం. బావి దగ్గర మెట్ల మీద కూర్చుని లెక్కలు చేసుకుంటున్నా తలెత్తి చూస్తే పాలు పోసే బాలరాజు. ఈ ఏల తప్పనిసరిగా లెక్క చూస్తానన్నారండమ్మగారు, ఓ పాలు పిలండి అన్నాడు. లెక్కేగా నాకు చెప్పు, నే చూస్తాగా, ఈ పాటిదానికి అమ్మెందుకు అన్నా. ఇంతట్లోకి మా గొంతులు వినబడి అమ్మే బయటికి వచ్చింది, చేతిలో ఇందు జడని పుచ్చుకుని. ఒక్క 4 రోజులు ఆగమంటే ఇంతలా కంగారు పెట్టేస్తున్నావేంటి బాలరాజు అంటూ. అవసరం పడ్డదమ్మా, లేకుంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిద్దునా అంటూ అక్కడే నిలబడ్డాడు. కాని తప్పుతుందా, కిందటి నెల 30 రోజులు కదా, పొద్దున్న పూట సేరు ముప్పావు, సాయంత్రం 3 పావులు, రోజుకి 2.5 సేర్లు కదా, అంటే 30 రెళ్ళు 60, 30 అర్ధలు 15.
మొత్తం 75, 4 ఆదివారాలు 4 సేర్లు ఎక్కువ, 79, 2 సాయంత్రాలు నాగా పెట్టావు, సేరున్నర తీసెయ్యి, అంటే 77.5 సేర్లు. అర్ధ సేరుకేమొచ్చలే, సేరు రూపాయి పావలా, 77 రూపాయలు అన్నే పావలాలు, అంటే 38.5 అర్ధలు. మరి అవి 19 పావలా, మొత్తం 96 పావలా. పావలా తీసేయి, క్రితం నెల 25 ఎక్కువిచ్చాగా, ఇదిగో 71 అని దాని జడ నా చేతిలో పెట్టి డబ్బులు తెచ్చి ఇచ్చి మళ్ళీ జడుచ్చుకుని లోపలికెళ్ళిపోయింది. వాడు డబ్బులు లెక్కెట్టుకోకుండానే సంచిలో పడేసుకుని వెళ్ళిపోయాడు. నేనా లెక్కంతా నోరు తెరుచుకుని వింటూ ఉండిపోయా. ఇంత కష్టమైన నోటి లెక్కలెలా చేస్తుందబ్బా, ఎంత ధైర్యమో, తప్పు చేస్తే డబ్బులు పోవు. ఇంతలోకి మళ్ళీ అమ్మ వచ్చి, నాని, వెంకయ్యమ్మగారిని ఓసారి నే పిలుస్తున్నానని చెప్పిరా. ఎందుకమ్మా, ఏమన్నా డబ్బా టిఫిన్లు చేయిస్తావా అని అడిగా. నోరు మూసుకుని చెప్పిన పని చెయ్యి అని కసిరింది. అలాగే నోరు మూసుకుని వెళ్ళి సంజ్ఞలతోటే ఆవిడ్ని లాక్కొచ్చాను. ఆవిడ నవ్వుకుంటూ నా వెనకాలే వచ్చారు. ఏమిటి సరోజమ్మ సంగతి అంటూ. ఏం లేదు, ఈ మధ్య మాకు జీతాలు ఆలస్యమవడం, పిల్లలకి బట్టలు ఫీజులు, వాటితో 2 నెలల నుంచి పిన్నిగారికి అద్దివ్వనే లేదు. ఆవిడతో మాట్లాడాలన్నా మొహమాటంగా ఉంటోంది. ఎక్కడన్నా ఓ 200 చూసి పెడతారేమో, మళ్ళీ నెలలో మా బావగారెటు పంట డబ్బు పంపిస్తారు, ఇలా అడిగానని ఎవరితో అనకండే అని రహస్యంగా మాట్లాడింది. భలే దానివే, అద్దెవ్వడం కోసం అప్పు చేస్తావా పిచ్చి పిల్ల, మీరిచ్చే అద్దె వాళ్ళకే పంటి కిందకి. ఏదో ఆ మధ్య సువర్ణ బెంగగా ఉంటోందని ఆడుకునేందుకు తోడుగా ఉంటారని పిల్లల్ని చూసి మీకు ఇల్లిచ్చారు గాని అసలు అద్దెలకివ్వడం వాళ్ళకి అలవాటు లేదు, అవసరమూ లేదు. ఈ అద్దెకేం అర్జెంటు లేదు, పెద్దమ్మగారికి నే చెప్తాలే, నువ్వు మాత్రం తెలిసి తెలియక ఎక్కడా అప్పులు చెయ్యకు అని వెళ్ళిపోయారు. అమ్మా, ఇదా సంగతి. ఇంతకీ ఇక్కడ కూడా మా నలుగురిని చూసే అద్దెకిచ్చారన్నమాట. అంటే మేం రాజకుమార్తెకి చెలికత్తెల్లా అన్నమాట. ఇన్నాళ్ళు ఇంత డబ్బున్న వాళ్ళు ఇల్లు ఎందుకిచ్చారో తెలిసేది కాదు. అమ్మయ్యా, ఇప్పటికైనా తెలిసింది. పాపం అమ్మని చూస్తేనే తోచట్లేదు. ఇంటద్దిస్తే పాలవాడికియ్యలేదు, వాడికిచ్చేస్తే అద్దియ్యలేదు. పోనీ మన నేను కూడా అమ్మలానే ఆలోచించటం మొదలెట్టా. పాలు తగ్గిస్తే పిల్లలు పాడైపోతారు, నెయ్యి లేందే ఈయన ముద్దెత్తరు, చదువులు ఫీజులు పుస్తకాలు దేన్నని తగ్గిస్తాం? దేశ మధ్యంలో ఉన్నాక చుట్టాలు తప్పరు కదా.
ఇంక ఉత్త ఆలోచనతో కుదరట్లేదని పెన్ను కాగితం పెట్టి రాయడం మొదలెట్టాను. ఆలోచించగా రాయగా రాయగా చివరికి తేలింది, ఒక్క నాన్న కాల్చే సిగరెట్లొక్కటే మానేయగలిగిన ఖర్చు. అవును, నాన్న అస్తమానం సిగరెట్లెందుకు కాల్చడం, అవి మానేస్తే రోజుకి రూపాయి చొప్పున నెలకి 30 రూపాయలు కలిసొస్తాయి. కానీ అమ్మో, ఆ మాట అంటేనే నాన్న చంపేస్తారు. ఓసారి అలా అమ్మ అందని నీళ్ల గ్లాసు విసిరికొట్టి వెళ్ళిపోయి సాయంత్రం వరకు ఇంటికి రానేలేదు, ఆదివారం అయినా కూడా. నాన్నొచ్చే వరకు అమ్మ చుట్టూ తిరుగుతూ ఎన్నో రకాల ఉపాయాలు చెప్పాను. ఎవరి పుట్టినరోజైతే వాళ్ళొక్కళ్ళకి బట్టలు కుట్టిస్తే చాలు, అందరికీ కొనక్కర్లేదని, ప్రతాదివారం సినిమాలేం చూడక్కర్లేదు, నెలకోటి చూస్తే చాలని, ప్రతిరోజు సాయంత్రం టిఫిన్లు చేసుకోకుండా దొడ్లో జామకాయలు తినొచ్చని, ఇలా. ఇంక తర్వాత ఏం తట్టలేదు. భోజనాలు అయిపోయాక నాన్న పడక్కుర్చీలో సిగరెట్టు కాల్చుకుంటూ పేపర్ చదువుకుంటుంటే అమ్మ చిలకలు చుట్టిస్తోంది. చుట్టింది చుట్టినట్టే ఉంది. ఎంతకీ నవలడం ఆపరే అమ్మ నాన్నని మీరు మనిషా మేకా అనే వరకు తింటూనే ఉంటారు. నేను పెన్ను పేపరు పుచ్చుకుని నాన్న పక్కనే కూర్చున్నా. ఇప్పుడేం లెక్కలే బాబు, నా వల్ల కాదు, ఏదన్నా ట్యూషన్ పెట్టించుకోకూడదు. నాన్న, మా స్కూలు ఫీజులు కట్టాక పాలవాడికిస్తే అద్దియ్యడం కుదరట్లా, అద్దిస్తే పాలవాడికి ఇయ్యటం కుదరట్లా. పాపం అమ్మ బామ్మగారి ముఖం చూడ్డానికి మొహమాట పడుతోంది తెలుసా. అయినా ఇప్పుడు మీరేం నాకు లెక్కలు చెప్పక్కర్లా. నన్నేం చెయ్యమంటావే, జీతం అంతా మీ అమ్మకే ఇస్తున్నాగా, ఎక్కడన్నా కన్నం వేద్దాం, కోట ఏదన్నా ఉందేమో చూడమను మీ అమ్మని అన్నారు. కన్నాలేం వెయ్యక్కర్లా, మనం కాస్త ఖర్చులు తగ్గించుకుంటే చాలు అన్నా. సరోజీ, దీనికిప్పటినుంచి ఇన్ని ఆరాలెందుకు, పిల్లలు పిల్లల్లా ఎందుకుండరు అని అమ్మని ఒక్క అరుపరిచారు. ఎందుకంటే పిల్లలు ఎప్పటికీ పిల్లల్లానే ఉండిపోరు కాబట్టి. దేవుడు వీళ్ళకి కళ్ళు, చెవులు, ముక్కు, బుర్ర అన్నీ తిన్నగా పెట్టాడు కాబట్టి మనం చెప్పినా చెప్పకపోయినా అన్నీ అవే తెలుస్తాయి. ఇంతకీ ఈవేళ నే చేసిన మహాపరాధం ఏమిటంటే ఇది అక్కడే ఉందని చూసుకోకుండా వెంకయ్యమ్మగారిని ఓ 200 సర్దమని అడగడం. అప్పట్నుంచి ఆ వెధవ పెన్ను కాగితము పుచ్చుకుని నా ప్రాణాలు తీస్తోంది. కందిపప్పు మానేద్దామా, చింతపండు మానేద్దామా అంటూ అని హోలు మొత్తం నా మీదకే నెట్టేసింది అమ్మ. అన్ని లెక్కలు చూసేశానా అన్నా, అమ్మేమీ ఎక్కువ వాడట్లా, మీరే అనవసరంగా రోజుకి 3 సిజర్స్ ప్యాకెట్స్ కాల్చి నెలకి 30 రూపాయలు తగలేస్తున్నారు. మనకి నెల కూరల ఖర్చు 28 వచ్చింది తెలుసా అని చెప్పేశాను. నాకేం భయం, అబ్బబ్బబ్బా, ఇంక తల్లి కూతురు ఒకటైపోయాక నేనేం చేయగలను? పెద్దనాన్నగారు డబ్బు పంపిస్తే 3 నెలలు ఇబ్బంది ఉండదు. ఆ తర్వాత మనం బెజవాడ బ్యారేజ్ కట్టడానికి వెడతాం కదా, ఈసారి నుంచి ప్రాజెక్ట్ అలవెన్స్ని 200 ఎక్కువ ఇస్తారట. ఎంచక్కా బోల్డ్ సిగరెట్లు కాల్చుకోవచ్చు. ఇంక నన్ను వదిలే నాని. ఈ మాట అనే మనిషికి ఏమన్నా మతుందా? బెజవాడ కాపరమంటే ప్లాట్ఫారం మీద ఉన్నట్లే కదా. అమ్మో, అసలే అన్నీ ఊరు పట్టని ఖరీదులు. 200 ఏ మూలకి? రోజులు గడిచిన కొద్దీ పిల్లలకి పొట్టెదుగుతుంది, బట్టెదుగుతుంది. జాగ్రత్త సరోజమ్మ అని రోజు గుంటూరు పిన్నిగారు చెప్పేవారు కదా. మీకింకా ఇలా ఎన్ని ప్రాజెక్టుల అలవెన్సులు వస్తే ఈ అమ్మ తల్లులంతా ఓ దారిలో పడతారు. ఎంచక్కా బోల్డ్ సిగరెట్లు కాలుస్తారట. మతిలేని మాటలు, కుర్రతనం చేష్టలు అని ఇంక తమలపాకులు ఇవ్వడం మానేసి అమ్మ లేచక్కా పోయింది. నన్నొక్కసారైనా భలే పని చేశావని చూడకుండా. కథ సమాప్తం.